అతను ఏం చెప్పాడు విన్నావా?
పేదరికం వేరు, దరిద్రం వేరు. పేదరికంతో బతికిన వాడు, పేదరికాన్ని ప్రేమించిన వాడు ఎప్పుడూ బాధపడ్డు. వాడికి బాధ అనేది తెలియదు. పేదరికమే మీకు నేర్పుతుంది. పొద్దున్న లేవగానే నీ పేదరికం నీకేం నేర్పుతుందంటే, ఎలాగైనా వెళ్ళి నాలుగు రూపాయలు సంపాదించి భార్య పిల్లల్ని పోషించుకోరా అని జీవన మార్గాన్ని చూపించేది పేదరికం. అలా కాకుండా ఏదో పని చేసి ఎలాగైనా ఎవరినో మోసం చేసి డబ్బు తీసుకొచ్చి ఇంట్లో ప్రేమించాలనుకోవడం దరిద్రం. పేదరికంగా ఉండొచ్చేమో గాని దరిద్రంగా మాత్రం ఉండకూడదు.
ఉండొచ్చేమో కానీ. అవునండి,
ఒరే పూర్ ఫెలో అని తిట్టొచ్చు కానీ ఒరే దరిద్రుడు అని తిట్టించుకోకూడదు.
అవును.
ఆత్మ గౌరవాన్ని పోగొట్టుకున్నోడు పేదోడు. అందువల్ల పేదరికాన్ని నువ్వు ఎప్పుడైతే ప్రేమిస్తావో నీ జీవనం హాయిగా ఆనందంగా ఉంటుంది.